Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా అనంతపురం మార్కెట్కి సంబంధించినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడైతే ఈ తోట చూస్తున్నారు కదండి, అనంతపురం కళ్యాణ్ దుర్గం ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్స్ అండి. దాదాపుగా ఈ పరిస్థితుల్లో ఉన్నాయన్నమాట. అండ్ కొత్త టమోటా తోటలు అయినప్పటికీ కూడా మొన్న వర్షాలు ఎక్కువగా పడేసరికి సో తొందరగా ఇలా అయిపోయాయండి. చ- చాలా వరకు ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇదే చెప్తున్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, బాగలేనటువంటి టమోటా తోటలు మాత్రమే ఉన్నాయా, బాగున్నవి లేవా అని అడుగుతారేమో. బాగున్న తోటలు కూడా ఉన్నాయండి. స్టేకింగ్ చేసినటువంటివి సాహో అండ్ జయహో ఇలాంటి కొంచెం అంటే సీడ్స్ మంచిగా, అన్నీ వేరే సీడ్స్ బాగాలేవా అనేమో కాదండి నా ఉద్దేశము. సో మంచి సీడ్స్, కాయ గట్టిగా ఉండేటివి అండ్ ఎక్కువగా డ్యామేజ్ కానటువంటి టమోటా సీడ్స్ అని చెప్తున్నాను. సో అలాంటివి మంచిగానే ఉన్నాయండి. అండ్ అందువలనే ఇప్పుడు స్టాక్ అనేది లక్ష యాభై వేలు, లక్ష ఎనభై వేలు అండ్ రెండు లక్షలు. సో ఈ విధంగా స్టాక్ వస్తుందంటే ఇదే రీజను. అండ్ ఇలా డ్యామేజ్ అయినటువంటి టమోటో క్రాప్స్ నుంచి కూడా టమోటాలు తీసుకొస్తున్నారు నాకు తెలిసినంతలో. అండ్ మీకు తెలియని విషయం ఏమంటే గనక ఇప్పుడైతే ప్రజెంట్ ఆరు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు ఈ ప్రైజెస్ అయితే వెళ్తున్నాయి. అండ్ బాగలేనటువంటి టమోటాలకి నో సేల్ పడే టమోటాలు కూడా ఉన్నాయి. సో అనంతపురం టమాటో మార్కెట్లో ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళకు తెలియచేయాలి అనేసి ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో నేనేం చెప్పదలుచుకున్నాను అంటే గనక డ్యామేజ్ అయినటువంటి టమోటాలు తెచ్చారు అంటే క్వాలిటీ మంచిగా ఉన్నటువంటి టమోటా కూడా కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. సో ఎందుకు అంటే గనక టమోటాలు బాగలేనివి చూసి ఇది బాగలేదేమో అన్నట్టు, అండ్ ఈ తక్కువ రేటుకే కొంచెం మంచి టమోటా వస్తుంది కదా, ఇంకంత రేటు పెట్టి ఎందుకు కొనాలి అనే ఇంకొక కారణము అయి ఉండొచ్చు. సో ఈ విధంగా అన్నమాట. అండ్ ఇలాంటి తోటల నుంచి టమోటాలు తెస్తే ఎవరు కానీ తీసుకుంటారండి టమోటా ప్రైస్ పెట్టి. అండ్ ఇంకొక విషయము ఏమి అంటే గనక బాగలేనటువంటి టమోటాలు ఎక్స్పోర్ట్కి యూజ్ కావండి, అది ఒక విషయము. అండ్ అందులోనూ ఒకవేళ బయ్యరు ఈ టమోటా ఇలాంటి టమోటా తోట నుంచి టమోటా తెచ్చి కొనుగోలు చేసినప్పటికీ ఎక్స్పోర్ట్ అంటే సారీ ప్యాకింగ్ చేసేటప్పుడైనా అంటే పైనే టమోటా మంచిగా ఉంది అండ్ లోపల టమోటా బాగలేకపోతే అండ్ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు అంటే ప్యాకింగ్ చేసేటప్పుడైనా బయటపడతాయి కదండి. సో కాయి మార్నింగ్కి కొంచెం బాగుండొచ్చు అండ్ ఈవినింగ్ అవుతుంది. ఒక్కొక్క రోజు ప్యాకింగ్ చేసేది, లోడింగ్ చేసేది ఈవినింగ్ అవుతుంది. అప్పుడు బాక్స్లో నుంచి కిందికి పోసారంటే నీరు కారింది అంటే కనుక అది రిజెక్ట్ చేస్తారండి బయ్యర్స్. అంటే మాకు వద్దు ఈ టమోటా అంటే ఫార్మర్ అన్నే కదండి నష్టపోయేది, లాస్ అయ్యేది. సో ప్రైజెస్ వెళ్తున్నాయి, అన్నింటికీ అవే ప్రైజెసే వెళ్ళడం లేదు, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు, మీకే అర్థమవుతుంది. నేను అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అండ్ ఇది చాలా అంటే వేరే రీజన్ అయితే కాదండి. సో నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీరు అర్థం చేసుకోగలరు. అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ ఆరు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు పోతున్నప్పటికీ అండ్ ఎగ్జాంపుల్గా నేను చెప్పాలి అంటే కనుక నిన్న రెండు లక్షల బా ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. సో ఈరోజు వచ్చేసి ఒక లక్ష అరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఇది కొంచెం అంటే మాలపున్నమి పౌర్ణమి కారణం అయ్యింది. అండ్ ఇంకొక విషయం ఏమంటే ఆ రెండు లక్షల ప్లస్ బాక్సెస్లోను ముప్పై వేల ప్లస్ బాక్సెస్ వరకు గుజరీ టమోటా వచ్చింది అని చెప్పొచ్చండి. డైరెక్ట్గా మీకు నేను చెప్తున్నాను, గుజరీ టమోటా. సో ఒక్క లక్ష డెబ్బై వేల ప్లస్ బాక్సెస్ మాత్రమే మంచిగా ఉంది నిన్న వచ్చినటువంటి టమోటాలు. ముప్పై వేల ప్లస్ బాక్సెస్ గుజరీ టమోటా. సో ప్రైస్ పెరిగింది అని ఇలాంటి తోటల్లో నుంచి టమోటా తెస్తే ఒకవేళ వెళ్తే డెబ్బై ఎనభై నూరు వెళ్తే okay, happy. But no sale పడింది అంటే కనుక మీరే కదండి నష్టపోయేది. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. ఇంకా కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు సో ప్రైజ్ లేదు అండ్ టమోటా పీకలేదు, గొర్రెలకు వదిలేశారు, ఇప్పుడు ప్రైస్ పెరిగింది, గొర్రెల్ని బయటకు పంపించి టమోటా పీక్కొని తెస్తున్నారు. సో ఎలా అవుతుందో నాకైతే తెలీదు. మంచి ప్రైజెస్ వెళ్తే ఓకేనండి, ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఇలాంటి టమోటా తెచ్చి బాగున్నటువంటి టమోటాకు కూడా ప్రైస్ తగ్గిపోతే నష్టపోయేది ఫార్మర్స్ అన్న వాళ్ళే, ఇదైతే గమనించగలరు. సో మీరు ఇక్కడ ఈ వీడియోలో నుంచినే చూడొచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్, నేను తెలియచేయాలి అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. నో సేల్ పడుతున్నాయి, ఒకటి రెండు మూడు మచ్చలు ఉన్నటువంటివి. అండ్ కాయ గట్టిగా ఉంటే, మచ్చలు మూడు ఉన్నప్పటికీ కాయ మెత్తబడితే తీసుకోరండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇదంతా మంచిగా గమనించగలరు. నేను ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే ఈ మాటలతో సారీ. అండ్ ఇదైతే నిజమండి, బయ్యర్స్ రిజెక్ట్ చేశారు ఆ టమోటా లాట్ని, తీసుకోలేదు అంటే ఎంత బాధ అవుతుంది. సో పంట పండించినటువంటి రమో టమోటా రైతన్నకి ఎంత ఫీల్ అవ్వాల్సి ఉంటుందండి. సో నేను తెలియచేసేది ఏమంటే కనుక డ్యామేజ్ అయినటువంటివి అంటే ఒకటి రెండు మూడు మచ్చలు ఉన్నటువంటివి టమోటాలు తెమ్మన్నారు కదా, మీరు చెప్పారు కదా, సో అందుకు తెచ్చాము అనే వాళ్లకు నేను చెప్తున్నానండి, కాయ గట్టిగా ఉండి ఒకటి రెండు మూడు మచ్చలు ఉంటే రెండు వందల రూపాయలు కూడా వెళ్తోంది, రెండు వందల యాభై రూపాయలు కూడా వెళ్తోంది. కానీ ఒక మచ్చ ఉండి కాయ మెత్తబడి ఉంటే ఆ టమోటా వెళ్ళదండి, తీసుకోవడం లేదు. ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. సో ఎండపడ ఎక్కువ పడి అండ్ టమోటా ఇప్పుడు మన తోటలో మన దగ్గర మంచిగా ఉంది, అది ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు డ్యామేజ్ అవుతుంది. సో ఇబ్బంది పడేది బయ్యర్ అయినప్పటికీ బయ్యర్ తీసుకొని అంటే ప్యాకింగ్ చేసేటప్పుడు కనుక్కుంటాడు ఆయనకి టమోటా ఎలా ఉంది అనేది, అప్పుడు తెలుస్తుంది. సో రిజెక్ట్ అయితే చేస్తారనమాట. సో అనంతపురం టొమాటో మార్కెట్కి అంటే ఇక్కడనే కాదండి, ఏ మార్కెట్కైనా కానీ క్వాలిటీని బట్టే ప్రైజెస్ ఉంటాయి. నీరు కారేటివి, డ్యామేజ్ అయినటువంటివి, గుజరీ అయినటువంటి టమోటాలు తెస్తే ఎవరు తీసుకోరండి. సో ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ మంచిగా ఉన్నటువంటి టమోటాకు కూడా కొంచెం ప్రైజ్ తగ్గే అవకాశాలు ఉంటాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అంటే మేము టమోటా తీసుకురాకూడదా, మేము సేల్ చేయ చేసుకోకూడదా, మేము అంటే మంచిగా ఉండొద్దా అని కాదండి నేను చెప్పడం, మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఇన్ఫర్మేషన్. అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చే స్టాక్లో ఒక కొద్ది భాగమైన నో సేల్ పడుతున్నాయి. నిన్న వచ్చేసి థర్టీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వరకు జ్యూస్కే వెళ్ళిందండి. సో ఇది ఉన్నటువంటి నిజమైన నిజం అండి. సో మీరు గమనించగలరు. ఏదేమైనా మంచి ప్రైజెస్ వెళ్తున్నాయి, ఇంకా మంచి ప్రైజెస్ వెళ్ళాలి. బట్ అందరికీ ఒక రేంజ్లో ఉండి ఉంటే బాగుండేది. బట్ చాలామందివి వాషౌట్ అయిపోయిన కారణం చేతే ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయింది. అన్నీ బాగుంటే ఎందుకు పెరుగుతాయండి, పెరగవు కదా. సో స్టాక్ ఎక్కువ వస్తే వాళ్ళు కోరిన టమోటా తీసుకుంటారు, అది తక్కువ రేటు ఉంటాయి. ఇలా వాషౌట్ అయ్యి వర్షాలు వచ్చి సో ఈ ఈ కారణం చేత ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్, యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇక ఈరోజు స్టాక్, రేపు స్టాక్ విషయానికి వస్తే కనుక అన్ని ఏరియాస్లో అసలు ఈ పండగ చేయరంటండి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అనంతపురం జిల్లాకి ఎక్కువగా ఈ పండగ చేస్తారు. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఒక పిక్ కూడా పెడతాను. సో ఎక్కువగా ఇది వచ్చేసి నాన్ వెజ్ ఫంక్షన్ అనంతపురం జిల్లాలో ఎక్కువగా చేసుకుంటారు. అందువలన రేపు ఏమైనా స్టాక్ తగ్గే అవకాశాలు ఉంటాయి. లేదు ఇప్పుడు ప్రైజెస్ బాగున్నాయి కదా, ఒక కూలికి రెండు కూళ్ళు ఇచ్చి, లేదా ఇంట్లో చాలామంది ఉంటే వాళ్ళే వెళ్ళి టమోటా పీకడం, సో ఇలా మార్కెట్ తెస్తే కనుక స్టాక్ అంటే డిఫరెంట్ అయితే ఉంటుంది, అంటే తేడా అయితే వస్తుందండి. ఎందుకంటే పండగ కాబట్టి. నిన్న ఈరోజు లక్ష అరవై వేలు కాబట్టి కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. బట్ ఈ పండగ అయితే చాలా అంటే చాలా అంటే నాన్ వెజ్ ఫంక్షన్ అంటే కొంచెం గ్రాండ్గానే చేసుకుంటారు. అందులో ప్రైజెస్ ఉన్నాయి. టమోటా ఉండేవాళ్ళు ఇంకా కొంచెం అంటే చాలా గ్రాండ్గా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇది ఇన్ఫర్మేషను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ వెళ్ళాలి, ఇంకా ఇంకా మంచి ప్రైజెస్ వెళ్ళాలని ఆశిస్తున్నాను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ జస్ట్ నెక్స్ట్ వచ్చే మంత్లో ప్రైజెస్ ఎలా ఉంటాయని అడుగుతున్నారు. సో నాకు తెలియదండి, ఇది ప్రతిసారి చెప్తున్నాను, మీకు బోర్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు టమోటా పెడితే ప్రైజెస్ వస్తాయా అప్పటికి అని అడుగుతున్నారు. అది కూడా నాకు తెలియదండి. ఇప్పుడు టమోటా పెట్టొచ్చా అని అడుగుతున్నారు, అది కూడా నేను చెప్పలేను, మీ ధైర్యం అది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.